హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానము దేవస్థానము అతి పురాతనమైన దేవస్థానము, బాలాజీ గుడి, గడ్డి బజార్, కడప. ఇవాళ అరవైవ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం ఆహ్వానము.
క్రోధాయ నమః, వీరబాహవే నమః, విదారణాయ నమః, ఓం సోమాయ నమః, సోమనాయ నమః, యామనే నమః, లయకృతయ నమః, లయకర్మకృతయ నమః, వత్సలాయ నమః, వత్సలాయ నమః, వత్సలాయ నమః, వత్సలాయ నమః, ధనేశ్వరాయ నమః, ధర్మకృతే నమః, ధర్మకృతే నమః, ధర్మదే నమః, వస్తే నమః, వస్తే నమః, క్షరాయ నమః, అక్షరాయ నమః.
అభిజ్ఞాత్రేణ సహస్రాంశవేణ విధాత్రేణ కృతలక్షాద్రండపత్రేణ వయం దత్తస్థాతం సింహాదం భూతమహేంద్రాదం అభిదేవాదం మహాదేవాదం దేవీశాయ దేవుత్రవేణ ఉత్తరాదం గోపతేన గోత్రేణ జ్ఞానగమ్యాదం పురాతనాదం శ్రీవతేన మహాగోత్రేణ కవీంద్రాదం మహామ భూరదక్షిణాదం సోమరూపాదం ఉద్వాదం సోమాదం రుద్రేణ కృతత్వాదం వ్యాదం వ్యాదం సదందాదం దాదం శాస్త్ర.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, సత్యనారాయణ స్వామి పరబ్రహ్మణే నమః. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర తంత్ర ఔషధ అస్త్రహస్తర సంహర సంహర వృక్షోర్మోచయ మోచయ రోగాన్ నాశయ నాశయ
నాశయ నాశయ
ఆయుర్వర్ధయ వర్ధయ
ఆయుర్వర్ధయ వర్ధయ
శత్రు నాశయ నాశయ.
నాశయ నాశయ.
ఓం నమో భగవతే
నమో భగవతే
మహాసుదర్శనాయ
మహాసుదర్శనాయ దీప్తే
దీప్తే సుదర్శనాయ సహస్రచక్రాయ ధీమహి తన్నో సుదర్శన ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినీం సరసుధాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. ధనుర్ధరాయే చ విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే క్రోడాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ధనుర్ధరాయే చ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభుత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయే నమః. ఓం ఓం శుచే నమః. ఓం స్వాహాయే నమః. ఓం సదాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం వివాహయే నమః. ఓం అవిద్యే నమః. ఓం దీప్త్యై నమః. ఓం దీప్తాయే నమః. ఓం క్రోధసంభవాయే నమః.
ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధే నమః. ఓం అనగాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం ముకుందాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వో నమః. ఓం వర్ధగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదరణ్యై నమః. ఓం పుష్టే నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సతే నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్టే నమః. ఓం దారిద్ర్యసింహే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రీ నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం
ప్రసాదాన్ని మహిళలకు అవకాశం అండి. మగవాళ్ళు ముందుగా మహిళలు క్రమబద్ధీకరంగా లైన్లో వెళ్ళి అన్నప్రసాదాన్ని స్వీకరించండి. సాయంత్రం కళ్యాణోత్సవానికి అందరూ ఐదున్నర కల్లా విచ్చేసేయండి, అందరూ కూడా త్వరగా వెళ్ళి. తదనంతరం ఈ యొక్క ఉభయాన్ని కట్టినటువంటి ఎవరైతే గోత్రనామాలు నమోదు చేసుకున్నారో వాళ్ళు ఉండి స్వామివారి యొక్క ప్రసాదాన్ని, కుంకుమను, అక్షింతలను అన్ని కూడా తీసుకొని వెళ్ళవలసిందిగా మరీ మరీ మేము ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు స్వామివారి యొక్క అర్చన పూర్తయింది, అమ్మవారి అర్చ కుంకుమార్చన పూర్తయింది. మన దేవాలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతోంది. అందులో భాగంగా రేపు నెల పదవ తారీఖు ఆషాఢ శుద్ధ పూర్ణిమను పురస్కరించుకొని సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. అందరూ ప్రతి నెల జరిగేటువంటి ఈ పౌర్ణమి వ్రతంలో అందరూ పాల్గొనండి, స్వామివారి అనుగ్రహాన్ని పాత్ర కాండి. ప్రతి శనివారం ఉదయం ఆరు గంటల నుండి సామూహిక సుప్రభాత సేవ, విష్ణు సహస్రనామ పారాయణ మన ఆలయంలో జరుగుతుంది. అందరూ కూడా ప్రతి శనివారం ఆరు గంటలకు విచ్చేసి పై కార్యక్రమం పాల్గొనండి. ఇక్కడ జరిగేటువంటి అన్ని కైంకర్యాల్లో మీరు పాల్గొని ఇదే విధంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్ర కావాల్సి కోరుతూ, లోపల గర్భాలయం నందు మూలవర్లకు సువర్ణ కవచం కొత్తగా చేయించి స్వామివారికి సమర్పించడం జరిగింది. దీనికి సహకరించేటువంటి ఐదు మంది భక్తులకు స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణం కలగాలని మా ప్రార్థన. వారు ఎక్కడ కూడా మా పేర్లను చెప్పద్దండి, స్వామి కైంకర్యాన్ని మేము ఇచ్చామని వారు చెప్పడం జరిగింది. కావున వారికి ఆ లక్ష్మీ సత్యనారాయణ స్వామి అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుని, అలాగే స్వామివారి యొక్క అన్నప్రసాదానికి ఈరోజు రాజశేఖరి ధర్మపత్ని పావని వారి కుటుంబ సభ్యులకు, అలాగే తులసీ దళాన్ని సమర్పించిన వంకదారి సీతారామయ్య ధర్మపత్ని వారి యొక్క కుటుంబ సభ్యులకు, మరియు ఇక్కడ నన్ను చేసేటువంటి యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క కైంకర్యాన్ని మీరు మీ శక్తి కొలది సమర్పించిన మీ అందరికీ కూడా స్వామివారికి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుని, దయచేసి కొద్ది అకాలమైంది అయినా కూడా ఎవరు తోసుకోవద్దండి, ప్రసాదం అందరికీ కూడా అవ్వాలి. కాబట్టి నిదానంగా పూర్ణావతి అయిన తర్వాత స్వామి నక్షత్ర కుంభహారతి, స్వామివారి రక్ష, ఆ యొక్క కుంభజల ప్రోక్షణ ప్రధానమైనది. అదే ఇంతసేపు మనం ఉన్నదానికి ఫలి ఫలితం వచ్చి ఆ కుంభ ప్రోక్షణ జలాన్ని ప్రోక్షణ చేసుకుని ప్రసాదం తీసుకోవాలి. అందరూ కూడా అందరూ గమనించగలరు. దయచేసి ఎవరు లోపలికి రాకూడదు, అందరూ బయట నుండి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళాలి. అందరూ కూడా ఒక వాద్యం భజంత్రీలు.
మా ఆయన వాళ్ళు జరగాలమ్మా, అన్ని లోపల అందరి లోపల రండి మా. అక్కడ మన విద్యుత్ దగ్గర చంద్రుడు బస్ స్టాండ్ దగ్గర బసిరెడ్డి గారు ఆటోలు ఏర్పాటు చేశారు. కేవలం నలభై రూపాయల ధర పోను గారు ఏర్పాటు చేశారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిన బసిరెడ్డి గారి విజ్ఞప్తి.
పుష్పగిరి మోహము పాద పాదయాత్ర అమ్మా, అది మన గిరి ప్రదక్షిణ అంటారులే.